I don't wanna talk. I don't wanna talk.
ప్రపంచాన్ని సూక్ష్మరూపంలో చూపించేది అనువాద కథ. కథ అంటే ఇష్టం లేని వారు ఎవరూ ఉండరు. సునిశితమైన ఒక విషయాన్ని పాఠకుడి గుండెల్లో నాటుకునేలా చెప్పాలంటే కథను మించిన సాధనం మరొకటి లేదు. ప్రపంచ కథా విశ్వంలో ఆరితేరిన కథకులు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో కొందరి కథలు అనువాదం చేసి శ్రీ చంద్రప్రతాప్ గారు మనకు అందించారు. చంద్రప్రతాప్ గారంటే విపుల చతుర పూర్వ సంపాదకులు. వారు అనువదించిన ఈ కథలకు చాలామంది అభిమానులు ఉండటం ఒక వాస్తవం. ఫర్లాంగమ్మ కథ కావడానికి కన్నడ కథ అయినా మనుషుల మనస్తత్వాలను కాచి వడబోసినట్టు వ్యంగ్యంగా చెప్పే కథ. అలాగే వైకం బషీర్ మహమ్మద్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన సమాజం మీద వేసే చురకలు కూడా అలాగే ఉంటాయి. ఆయన రాసిన మంత్రకేశాలు కథ మనని మనసారా నవ్విస్తుంది, ఆలోచింపచేస్తుంది, చాలా తమాషాగా ఉంటుంది. బట్టతలపై జుట్టు మొలిపించుకోవాలనుకున్న వారి రంధి ఈ కథలో మనకు చెప్తారు వైకం బషీర్ మహమ్మద్. బెంగాలీ కథల్లో వరాహనేస్తం అనే ఒక కథ ఉంది. ఇది ఎంత గొప్ప కథ అంటే ప్రపంచంలో అన్నింటికంటే గొప్ప జంతువు ఏది అంటే వరాహం అంటాడు ఒక వ్యక్తి. వరాహం గొప్పది ఎలాగవుతుంది అనేది తెలుసుకోవాలంటే మీరు వరాహనేస్తం కథ చదివి చూడాల్సిందే. కాలం మారింది, కాలంతో పాటు మనుషుల మనస్తత్వాలు కూడా మారిపోయాయి. మారిపోయిన నేపథ్యంలో ముఖ్యంగా అమ్మతనం అనేటువంటి దాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు కొడుకులు. అలాంటి కొడుకులు తమ తల్లికి ఎలాంటి అన్యాయం చేశారో తెలియచెప్పే కథ ఆఖరి ప్రయత్నం. ఈ ఉర్దూ కథని హయతుల్లా అన్సారీ రచించారు. హత్య అనే తమిళ కథ పూర్తిగా థ్రిల్లర్లాగా అనిపించిన చిట్ట చివరి సన్నివేశం మన ఎవరినైనా కూడా ఆలోచనలకు గురి చేస్తుంది. మలయాళంలో అత్యంత అద్భుతమైన రచయిత్రిగా పేరు పొందిన కమలాదాస్ గారి కథ ఆటబొమ్మ నిజంగా మనకు మనసులో ఒక గొప్ప అనుభవాన్ని, అనుభూతిని మిగుల్చుతుంది. అన్నింటిలోనూ ప్రకటన అనే బెంగాలీ కథ ప్రేమేంద్ర మిత్రా గారి రచన. చదివిన వాడికి కథ చదవటం పూర్తయిన తర్వాత ఒక గొప్ప అనుభూతికి గురి చేయడంతో పాటు మనని ఆలోచనలో పడేస్తుంది. చిట్ట చివరి వాక్యం ఒక కొరడా దెబ్బలాగా మన వీపు మీద పడుతుంది. ఇలాంటి ఇరవై ఏడు కథలతో కూడుకున్నటువంటి సంకలనం ఫర్లాంగమ్మ. దీన్ని కథాప్రపంచం వారు ప్రచురించారు. మీరు ఎవరైనా కూడా దీన్ని కొని చదువుకోవచ్చు. దీని ఖరీదు కేవలం మూడు వందల రూపాయలు. అన్ని కథలు కూడా చాలా గొప్ప గొప్ప కథలు కావడం విశేషం. కన్నడ రచయిత్రి ఉషాదేవి, బెంగాలీ రచయిత వికాస్ బోస్, మలయాళం రచయిత శోభా వారియర్, మరాఠీ రచయిత లక్ష్మణ్ లోంధే, ఇలా ఒకళ్ళేంటి అందరూ అందరూ హేమాహేమీలే. అందరూ హేమాహేమీలు రాసినటువంటి ఈ కథల్ని మీరు చదవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫర్లాంగమ్మ అనువాద కథల సంకలనం చదివి తీరాల్సిందే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.